Hi guys, welcome to my channel Honey Vlogs. Today vlog వచ్చేసి House Warming Ceremony. నేనైతే మీకు హౌస్ అయితే చూపిస్తున్నాను కదా. ఇది మా అత్తయ్య వాళ్ళ ఇద్దరు సిస్టర్స్ అయితే హౌస్ అనేవి కట్టుకున్నారు. సో అది ఎట్లా కట్టారన్నది కూడా నేను మీకు చూపిస్తాను, పదండి రండి వెళ్దాము. ఇదిగో ఇదైతే ఫ్రంట్, ఇదైతే నాలుగు సెంటర్లు అయితే డూప్లెక్స్ హౌస్ అనేది కట్టారు. చూడండి, నేను బయట ఎలివేషన్స్ కూడా నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, లైటింగ్స్తో ఎంత అందంగా అయితే ఉంది కదా. ఇక్కడ మీకు సిల్వర్ది అమ్మవారిది అయితే చూపిస్తున్నాను కదా, అదైతే ఇంటి ఆడపడుచు, అంటే మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి అయితే అది గిఫ్ట్గా ఇచ్చింది. పదండి లోపలికి అయితే వెళ్ళి మీకు హౌస్ మొత్తం నేను ఒక్కసారి చూపిస్తాను. చూడండి, ఈమె మా రెండో అత్తయ్య. లోపల అయితే చూడండి, పిఓపితో అయితే ఎంత అందంగా అయితే డెకరేట్ చేశారు. చూడండి, మన ఎదురుగుండా కనిపించేదైతే ఒక బెడ్రూము, ఇది ఒక బెడ్రూము. చూసారా, స్విచ్ బోర్డ్స్ కూడా చాలా ఎలిగెంట్గా ఉన్నాయి. ఇది ఒక బెడ్రూమ్ వచ్చేసి ఇంకా వర్క్ అయితే జరుగుతుంది, బట్ అయితే ముందుగా అయితే గృహప్రవేశం అనేది చేసేసుకున్నారు అత్తయ్య వాళ్ళు. ఇది ఇంకొక బెడ్రూము. కింద వచ్చేసి మనకి టూ బెడ్రూమ్స్ అనేది వచ్చింది. ఇది వచ్చేసి మీకు మొత్తం హాల్ అయితే నేను చూపిస్తున్నాను. ఓపెన్ కిచెన్ మనకి వచ్చింది కూడా. ఇదంతా ఓపెన్ కిచెను. ఇంకా వర్క్ అయితే జరుగుతూ ఉంది. నేను ఒకసారి మళ్ళీ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి అయితే హౌస్ మొత్తం తీసి మీకు అయితే షేర్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఒక పక్కన అయితే హౌస్ వార్మింగ్ అయితే జరుగుతూ ఉంది, ఒక పక్క నేనైతే వీడియో తీసి మీకోసం అయితే మొత్తం చూపిస్తున్నాను. పైన సీలింగ్ కూడా చూడండి ఎంత అందంగా అయితే ఉందో కదా, లైట్స్తో అదిని. ఇందాక మీకు నేను చెప్పాను కదా మా బుజ్జత్తయ్య వాళ్ళ అమ్మాయి అని, ఆ అమ్మాయి పాలు అనేది కూడా పొంగిస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే పైకి అయితే వెళ్ళి పైన కూడా ఏమేమి రూమ్స్ అయితే ఉన్నాయో కూడా నేను మీకు చూపిస్తాను. పదండి వెళ్దాము.
ఇక్కడ మనకి మెట్లు ఎంట్రన్స్లో ఉండేదైతే ఒక బెడ్రూమ్ అయితే వచ్చింది. చూడండి, అది కూడా నేను మీకు చూపిస్తున్నాను. పైన సీలింగ్ కూడా కంప్లీట్ అయింది. దీని పక్కనే ఇంకొక రూమ్ కూడా వచ్చింది, బట్ అదైతే బెడ్రూమ్ అయితే కాదు. ఇదైతే ఒక ప్రొజెక్టర్ రూమ్ కింద అయితే క్రియేట్ చేసుకున్నారు. అంటే ఇక్కడ సపోజ్ మన మూవీస్ కానీ బర్త్డే ఈవెంట్స్ కానీ అలాంటి చిన్న చిన్నవి ఇంట్లో వరకు చేసుకోవడానికి అయితే బాగుంటుందని చెప్పేసి వీళ్ళైతే ప్లాన్ అనేది చేసుకున్నారు. సో ఇక్కడ నుంచి మనమైతే డైరెక్ట్ బాల్కనీలోకి కూడా వెళ్ళొచ్చు. మనకి ఇటు పక్కనే పైన ఇంకొక రూమ్ కింద అయితే కట్టి దేవుడి గది అనేది కూడా పెట్టుకున్నారు పైనే. చూడండి, ఇది మీకు చూపిస్తున్నదైతే పైనంతా దేవుడి గది. పైన చూసారా సీలింగ్ కూడా స్వస్తిక్ అనేది వచ్చింది. నేనైతే పైనుంచి ఒక్కసారి ఇల్లంతా ఒక్కసారి నేను చూపిస్తున్నాను. కింద అయితే వ్రతం జరుగుతూ ఉంది, చూస్తున్నారు కదా. ఓ పక్కనైతే మా అత్తయ్య గారు అయితే బా తాంబూలాలు అవి కూడా పెడుతున్నారు. ఇక్కడైతే హోమం అయితే జరుగుతుంది, పూర్ణాహుతి అయితే చేస్తున్నారు. హోమం చేయడం వల్ల ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోంచి వెళ్ళిపోతుందని ఒక నమ్మకం. సో అందుకని చెప్పేసి ఇక్కడైతే హోమం కూడా జరుగుతుంది. లాస్ట్లో అయితే క్రాకర్స్ అయితే కాల్చి చాలా హ్యాపీగా అయితే హౌస్ వార్మింగ్ అయితే జరిగింది. ఈ వ్లాగ్ ఇక్కడతో అయితే కంప్లీట్ అయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకొక వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.